కృష్ణమోహన్ రెడ్డి గారు.
అధ్యక్ష, మా నెట్టెంపాడు ఎత్తిపోతల పథకం అంటే జూరాల ప్రాజెక్టు బ్యాక్ వాటర్తోన మా గట్టు అంటే నెట్టెంపాడు ఎత్తిపోతల పథకం ఆల్మోస్ట్ ఆల్ రెండు లక్షల ఎకరాలకి నీటి అందించే పథకం. లాస్ట్ టూ టూ ఇయర్స్కి వెళ్ళి ర్యాలంపాడు అనే రిజర్వాయర్ అంటే గతంలో గత గతంలో అంటే రాజశేఖర్ గారి టైంలో ఆ ప్రాజెక్ట్ని నిర్మాణం జరిగింది. అది ఫోర్ టీఎంసీకి సంబంధించినది. టూ టీఎంసీ కాడ లీకులు కావడం వల్ల దానివల్ల ఒక రెండు లక్షల ఎకరాలకి అంటే ఆల్మోస్ట్ ఆల్ పదమూడు టీఎంసీలు నింపే ఆ పథకం ద్వారా ఈరోజు రెండు లక్షల ఎకరాలకి మళ్ళీ పంట అనేది ప్రశ్నార్థకమైంది. దయచేసి గతంలో అంటే ఒక ఈ ప్రభుత్వం వచ్చి కూడా పద్నాలుగు నెలలు పదహైదు నెలలు అవుతుంది. చాలా సందర్భాల్లో ముఖ్యమంత్రి గారిని అదేవిధంగా ఇరిగేషన్ మినిస్టర్ని చాలా సందర్భాల్లో కలిసి కూడా మేము విన్నవించుకున్నాం. కానీ ఇప్పటి వరకు కూడా దాని మీద ఎటువంటి ప్రయోజనం జరగలేదు. దయచేసి ప్రభుత్వం మరొకసారి పునరాలోచించి ఆ లీకేజ్ని రెస్టోర్ చేయాలని కోరుకుంటున్నాను. ఎన్నిసార్లు చెప్పినా కూడా గతంలో ముఖ్యమంత్రి గారు మా జిల్లా పర్యటన వచ్చినప్పుడు చెప్పడం జరిగింది. మరి చేస్తారా చేయరా? మరి చాలాసార్లు ఎన్నిసార్లు జీరో అవర్లో చెప్పినాం, జీరో అవర్లో రాసుకుంటారు తప్ప దానివల్ల ప్రయోజనం లేదు. ఏదైనా ఒకటి చెప్తే ఒక శాసనసభ్యునిగా మాకు కూడా ఏదైనా గౌ కనీసం జీరో అవర్లో వస్తుంది అవకాశం. ఈ జీరో అవర్లో వచ్చిన అవకాశాన్ని కూడా మీరు ఎక్కడ కూడా ప్రశ్నలు ఇచ్చినా ఆ ప్రశ్నల జవాబు కూడా రావడం లేదు. ఊకే మంత్రులు రాసుకుంటున్నామని చెప్తున్నారు, మేము దానికి సంబంధించిన జవాబు మాకు రావాలి కదా, అది కూడా రావడం లేదు. దయచేసి ఇది నేను ఈసారి నాలుగు సార్లు అడిగినా ఇప్పటి వరకు కూడా ఎటువంటి దానివల్ల ప్రయోజనం కలగలేదు. దయచేసి ఇప్పుడన్నా ఇంతమంది శాసనసభ్యులు ఉండరు, ఒక్కసారి ఆలోచించాలని కోరుకుంటున్నాను.
మంత్రి గారు.
అధ్యక్ష, గౌరవ సభ్యులు చెప్పిన వివరాలను నోట్ చేసుకోవడం జరిగింది.
శ్రీ కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు.